నమస్తే, welcome to idhandi sangathi. నేను రహీం. మొదట ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎమ్మెల్సీలు ఒకరి వెంట మరొకరు అన్నట్లుగా వరుసగా కారు దిగుతున్నారు. congress party కండువా కప్పేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు గులాబీ పార్టీలో ఏం జరుగుతోంది? అధినేత కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగి నచ్చచెప్పినా ఎందుకు ఇంకా వలసలు కొనసాగుతున్నాయి? ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి మనుగడ సాగించలేమని గులాబీ పార్టీ ప్రజాప్రతినిధులు ఆలోచిస్తున్నారా? లేదంటే అధినేత మాటపై నమ్మకం కుదరక పార్టీ ఫిరాయిస్తున్నారా? అదే సమయంలో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి మరి కాంగ్రెస్లోకి కేకే వెళ్లడంతో మరి మిగిలిన వాళ్ల సంగతి ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నైతిక విలువల అంశం ప్రస్తావనకు వస్తుంది. మరి దీనిపై congress party మాట ఏంటి? పిన్నెల్లికి వ్యతిరేకంగా సాక్ష్యాలు సీసీటీవీలో కనిపిస్తున్నా ఆయనపై అక్రమంగా కేసులు బనాయించారని వైసీపీ అధినేత చెప్పడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం ఇవే కాదు, ఇలాంటి మరిన్ని అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి idhandi sangathi కార్యక్రమం. గులాబీ పార్టీలో అసలు ఏం జరుగుతుంది? మరో ఐదేళ్ల పాటు బీఆర్ఎస్కు తెలంగాణలో భవిష్యత్తు లేదని ఎమ్మెల్యేలు, నేతలు భావిస్తున్నారా? అందుకే ఒకరి వెంట మరొకరు అన్నట్లుగా పార్టీ కండువా మార్చేస్తున్నారా? లేదు కాదు అంటే గులాబీ పార్టీ అధినేత మాటల మీద నమ్మకం పోయి ఇతర పార్టీల వంక చూస్తున్నారా? ఇదే ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది.
నిజమే, లేటెస్ట్గా బీఆర్ఎస్కు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. కారు పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి మూకుమ్మడిగా congress party కండువా కప్పుకోవడం సంచలనం సృష్టిస్తోంది. దీంతో తెలంగాణ రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మరికొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారతారని అంతా ఆలోచిస్తున్న సమయంలో ఎలాంటి చడీ చప్పుడు లేకుండా, అది కూడా ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ మారడం ఏ రకంగా చూసినా గులాబీ పార్టీకి గట్టి దెబ్బేనని చెప్పాలి.
brs ఎమ్మెల్సీలుగా ఉన్న భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గే మల్లేశం, బొగ్గారపు దయానంద్ అంతా కలిసి సీఎం రేవంత్ నివాసానికి వెళ్లి congress కండువా కప్పుకున్నారు. పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల సమక్షంలో congress తీర్థం పుచ్చుకున్నారు ఆరుగురు ఎమ్మెల్సీలు. పరిణామాలతో మరోసారి తెలంగాణలో రాజకీయంగా వాతావరణం హాట్ హాట్గా మారింది. ఇప్పటికే brs ఎమ్మెల్యేలు ఆరుగురు కారు దిగి హస్తం గూటికి చేరారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, కాలే యాదయ్య గులాబీ పార్టీని వదిలి congress లో చేరారు. మరికొందరు ఇవాళ రేపు అన్నట్లుగా ఉన్నారు. దీంతో బీఆర్ఎస్కు వరుస షాకుల మీద షాకులు తగులుతున్నట్లుగా పరిస్థితి మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే మరో కీలక పరిణామం కూడా తెలంగాణ రాజకీయాల్లో చోటు చేసుకుంది. brs రాజ్యసభ సభ్యులు కె కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అనంతరం ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే సమక్షంలో congress కండువా కప్పుకున్నారు కేకే. అయితే తాను విలువలకు కట్టుబడి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు కేకే. దీంతో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలకు ఆయుధం అందించినట్లయిందన్న మాట వినిపిస్తోంది. మిగిలిన ఎమ్మెల్యేలు, తాజాగా ఫ్లేటు ఫిరాయించిన ఎమ్మెల్సీలు మాత్రం ఎలాంటి రాజీనామాలు చేయకుండానే హస్తం పార్టీలో చేరారు. దీంతో వారి సంగతి ఏంటని ప్రశ్నిస్తోంది brs. ఈ మేరకు ఓ ట్వీట్ చేశారు గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మరి ఇంత జరుగుతుంటే brs అధినాయకత్వం ఏం చేస్తోందన్న ప్రశ్న తలెత్తుతోంది. అయితే ఒకరి తర్వాత ఒకరుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు పార్టీ మారుతూ ఉండడంతో గులాబీ అధిష్టానం అప్రమత్తమైంది. పలు దఫాలుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలను ఫామ్ హౌస్కు పిలిపించుకుని ఇప్పటికే మాట్లాడారు మాజీ సీఎం కేసీఆర్. పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, ఎవరు ఏం చేసినా భయపడొద్దని, పార్టీ అండగా ఉంటుందని వారిలో భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత కూడా ఎమ్మెల్యేలు, తాజాగా ఎమ్మెల్సీలు పార్టీ మారడం గమనిస్తే కేసీఆర్ మాటలపై పార్టీ నేతలు విశ్వాసం ఉంచలేదన్న విషయం అర్థమవుతోంది అంటున్నారు విశ్లేషకులు. గతేడాది జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని brs భావించింది. కానీ వరుసగా పదేళ్ల పాటు అధికారంలో ఉండడం, పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణలు, వ్యతిరేకతకు తోడుగా ఇతరత్రా కారణాలు అన్నీ కలిసి గులాబీ పార్టీ ఓటమి పాలైంది. నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు గాను ముప్పై తొమ్మిది సీట్లతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఇప్పుడు ఈ సభ్యుల్లోనే ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలు జారిపోతున్నారు. ఇంకా పలువురు ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని congress నేతలు చెప్పడం చూస్తే హస్తం అగ్రనేతల టార్గెట్ వేరే అన్న విషయం స్పష్టమవుతోంది. అదే brs ఎల్పీని congress లో విలీనం చేయడం.
అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ప్రకారం ప్రస్తుతం congress పార్టీలో brs ఎల్పీని విలీనం చేసుకోవాలంటే ఆ పార్టీ నుంచి మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ఇంకా పెద్ద సంఖ్యలోనే ఎమ్మెల్యేలు కావాల్సి ఉంది. అయినా సరే సాధ్యమైనంత త్వరగా ఆ సంఖ్యను తమ వైపు తిప్పుకునేలా చూడాలన్నది congress గేమ్ ప్లాన్గా తెలుస్తోంది. అందుకే ఇటీవలి కాలంలో ఆపరేషన్ ఆకర్ష్ వేగం పుంజుకున్నట్లుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వలసలతో అర్థమవుతోందన్న వాదన వినిపిస్తోంది. మరి ఇప్పటికైనా మిగిలిన వారిని నిలబెట్టుకోవడంలో గులాబీ పార్టీ పైచేయి సాధిస్తుందా, లేదంటే ఇంకా ఎదురుదెబ్బలు తప్పవా అన్నమాట పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది.
ఇది ఇవాటి idhandi sangathi కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.